Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మొర్దెకైకి ఎస్తేరు ఏమవుతుంది? ఆప్షన్ ఏ పెదనాన్న కూతురు, ఆప్షన్ బి అక్క కూతురు, ఆప్షన్ సి చిన్నాన్న కూతురు, ఆప్షన్ డి తమ్ముడు కూతురు. సరైన జవాబు చిన్నాన్న కూతురు. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడామెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. ఇది ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. Have a nice day.